గత వారం రోజుల క్రితం నారాయణ విద్యా సంస్థల్లో ఫీజుల వేధింపు తట్టుకోలేక చరణ్ అనేటువంటి విద్యార్థి ఆత్మహత్య చేసుకొని మరణిస్తే ఆ మరణానికి కారణమైన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలా, కళాశాలను సీజ్ చేయాలని విద్యార్థి సంఘాలుగా అనేక రూపాల్లో దిష్టిబొమ్మ దహనం, కళాశాల ముట్టడి, కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా, అట్లా అనేక రూపాల్లో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నా ఇప్పటిదాకా అధికారులు నిద్రమత్తు విడడం లేదు. ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఇస్తున్నటువంటి మామూలు మత్తులో అధికారులందరూ కూడా మునిగి తేలుతున్నారు. దీని వ్యతిరేకంగా ఏదైతే విద్యార్థి సంఘాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నా చరణ్ అనేటువంటి విద్యార్థి మరణానికి కారణమైనటువంటి వారిపై పోలీసు యంత్రాంగం ఇప్పుడు కూడా కేసు నమోదు చేయలేదు. దీనన్నింటినీ వ్యతిరేకిస్తూ నారాయణ కళాశాలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలా, కళాశాలలు సీజ్ చేయాలా, ఏదైతే నిద్రమత్తులో ఉన్నటువంటి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఐక్య విద్యార్థి సంఘాలుగా ఎస్ఎఫ్ఐగా కూడా కళ్ళకు గంతులు కట్టుకొని సాక్షాత్తు రాజ్యాంగంలో ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ఆధారంగానే వాళ్ళపై కేసు నమోదు చేయాలని ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇన్ని రోజులు చేస్తున్నటువంటి పోరాటానికి పోలీస్ అధికారులు, విద్యాశాఖ అధికారులు స్పందిస్తూ చర్యలు తీసుకోలేదు కాబట్టి రేపటి రోజున అనంతపురం నగరంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై రేపు బంద్కు ప్రకటిస్తున్నాం. అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని రేపు విద్యా సంస్థలు బంద్ ప్రకటించబోతున్నాం. ఈ బంద్ను అందరూ కూడా విద్యావంతులు, మేధావులు అందరూ కలిసి ఈ బంద్ను విజయవంతం చేయాలా, బంద్తో పాటు నారాయణ కళాశాల సీజ్ చేయాలా, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
రాయుడు ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడిని. మరి గత వారం రోజుల నుంచి నారాయణ విద్యా సంస్థ సీజ్ చేయాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో ఎన్నో నిరసన కార్యక్రమాలు అలాగే ధర్నాకారం చేస్తే ఇప్పటికి కూడా కన్నెత్తి చూడకుండా పాపన ఆర్యవ్ గారు పోలేదు. మరి ఏదైతే గత ప్రభుత్వంలో ఎస్ఎస్బి కళాశాలలో ఎయిడెడ్ కళాశాల చేస్తారంటే విద్యార్థి సంఘాలుగా, ఐక్య విద్యార్థి సంఘాలుగా ఎస్ఎస్బి కళాశాల ఎయిడెడ్ కళాశాల కొనసాగించాలని చెప్పేసి మరి విద్యార్థి సంఘాలు ధర్నా చేస్తే ఆ రోజు కేసులు పెడితే మరి ఇప్పుడు నుండి నారా లోకేష్ మంత్రి గారు హుటాహుటిన అనంతపురంకి వచ్చి విద్యార్థి సంఘాలు ఎలాంటి మీరు కేసులు పెడతారు, విద్యార్థి సంఘాలు ఖచ్చితంగా విద్యార్థుల కోసం పోరాటం చేస్తాయి, రాజ్యాంగంలో ఏదైతే రచించిందో స్వతంత్రంగా వీరు పోరాటం చేయొద్దని చెప్పిన మీరు మరి ఇదే అనంతపురం జిల్లాలో నారాయణ విద్యా వ్యవస్థలో చరణ్ అబ్బాయి చనిపోతే మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా ఏ రోజు ఎవరు కూడా పోయి పాపన పలించిన పాపన పలరు. మరి విద్యాశాఖ మంత్రి మీరు కూడా హుటాహుటిన అనంతపురం జిల్లాకు వచ్చి కన్నెత్తి కూడా చూడదు. మరి ఇప్పటికి కూడా మీరు బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా నారాయణ విద్యా సంస్థలు ఏదైతే అవినీతి జరుగుతుందో ఆ విద్యా సంస్థ సీజ్ చేయాలా. అలాగే ఏదైతే చరణ్ అనే విద్యార్థి ఉన్నారో ఆ కుటుంబం న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఐక్య విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రేపటి రోజున అన్ని విద్యార్థి కలుపుకొని బంద్ ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వారం రోజుల కిందట అనంతపురం అతి సమీపంలో ఉన్నటువంటి నారాయణ కాలేజీలో చరణ్ అనే విద్యార్థి 3వ అంతస్తు నుండి కింద పడడం జరిగింది. అలాగే చనిపోయి సూసైడ్ చేసుకున్నాడు. సాక్షాత్తు వాళ్ళ తండ్రి వచ్చి ఫీజు వేధింపుల కారణంగా నా కొడుకు సూసైడ్ చేసుకున్నాడని బహిరంగంగా చెప్పినా కూడా ఇప్పటికీ అనంతపురం జిల్లాలో మంత్రి నారాయణ గారి కాలేజ్ అనే ఒకే ఒక్క ఉద్దేశంతో వాళ్ళ కాలేజ్ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. అలాగే వారి యొక్క ఆర్ఐఓకి మద్దతు ఇస్తున్నటువంటి ఆర్ఐఓ గారిని సస్పెండ్ కూడా చేయలేదు. ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వారం రోజుల నుండి రోజు ఏదో ఒక మూమెంట్ చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు కూటమి ప్రభుత్వం ఉన్నదని, కూటమి ప్రభుత్వం ఇప్పటికీ స్టిల్ now, కూటమి ప్రభుత్వం స్టిల్ now ఏమీ చేయకపోగా చేస్తున్నటువంటి నిన్న విద్యార్థి నాయకుల్ని అరెస్టు చేసి ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తున్నటువంటి వైనం మనకి కనిపిస్తుంది. ఇదే కూటమి ప్రభుత్వము గత ప్రభుత్వంలో అట్లా ఉంది ఇట్లా ఉంది అని కాకమ్మ కబర్లు ఉత్తుత్త మాటలు చెప్తున్నటువంటి నేపథ్యం ఇప్పుడు కనిపిస్తుంది. ఆ కమిషన్ రిపోర్ట్ ఈ కమిషన్ రిపోర్ట్ ఇస్తానంటుంది. ఇదే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అమ్మఒడిని ఫాలో అవుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన గోరుముద్దని ఫాలో అవుతుంది. ఈరోజు 10వ క్లాస్ విద్యార్థులకి 5 గంటలకి క్లాస్ ఎక్స్టెండ్ చేసిన స్నాక్స్ ఇచ్చే పరిస్థితిలో కూడా మన కూటమి ప్రభుత్వం లేక ఉన్నటువంటి గవర్నమెంట్ విద్యార్థుల్ని ఆకలితో అలమటించి చనిపోవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉన్నదని, ఇదే తెలంగాణ ప్రభుత్వము 5 గంటలకి ఎవరైతే విద్యార్థులకి ఎక్స్టెండ్ చేసినారో వాళ్ళకి స్నాక్స్ ఇస్తుంది. గత ప్రభుత్వంలో విద్యార్థి సంఘాలు అయితేనేమి, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అయితేనేమి ప్రతి ఒక్కరిని కలుపుకొని ఏ విధంగా 10th class విద్యార్థులు ఇంటర్ విద్యార్థులకి ఎక్స్టెండ్ చేస్తారో క్లాసులకి వాళ్ళకి మే ఎన్జిఓ ఆర్గనైజేషన్స్తో మేము మన స్నాక్స్ ఇచ్చే ప్రోగ్రాం ఉండే, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. విద్యార్థులని నాశనం చేసే విధంగానే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని, రేపటి రోజున నారాయణ విద్యా సంస్థని సీజ్ చేయకపోతే ఐక్య విద్యార్థి సంఘాలని కలుపుకొని మేము అనంతపురంలో పాఠశాలలను సీజ్ చేయడానికి మేము ముందుకెళ్తామని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున హెచ్చరిస్తున్నాం.
ఫ్రీగా ఉన్నా విద్యార్థి ప్రాణాలు తీస్తున్న నారాయణ కళాశాలని సీజ్ చేయాలని, అదేవిధంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చట్టానికి వ్యతిరేకంగా మరి మృతి చెందినటువంటి ఎవరైతే విద్యార్థి ఉన్నాడో ఆ విద్యార్థి రక్తపు మడుగులను తుడిచేసినటువంటి యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని చెప్పేసి ఇవాళ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి అనేక సందర్భాలుగా నారాయణ కళాశాలలో ఫీజుల పేరుతో విద్యార్థుల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా వివిధ కార్యక్రమాల ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి అదేవిధంగా అధికారులకి విన్నవించినప్పటికీ కూడా ఈరోజు వారు నారాయణ మత్తులో మునిగి తేలుతున్నారు తప్ప ఆ కళాశాల వైపు కన్నెత్తి చూడలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే నారా లోకేష్ గారు మీరు ఇప్పటికైనా స్పందించాలా, స్పందించి నారాయణ కళాశాలని సీజ్ చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పేసి నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే గత వారం రోజుల క్రితం నారాయణ జూనియర్ కళాశాలలో చరణ్ అనే ఇంటర్మీడియట్ అబ్బాయి చనిపోతే వారం రోజుల నుండి విద్యార్థి సంఘాలుగా ధర్నా చేస్తుంటే ఈరోజు విద్యార్థి సంఘాలు ఏదో తప్పు చేసినట్లుగా ఈరోజు విద్యార్థి సంఘాల పైన ఈరోజు పోలీసులు కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అనంతపురంలో ఉన్నటువంటి పోలీసుల పైన రాష్ట్రంలో ప్రత్యేకంగా గౌరవం ఉంది. ఈరోజు ఏదైనా జరిగితే అనంతపురం పోలీసులు శభాష్ అనిపించుకుంటున్నారు. కాబట్టి కాకపోతే నారాయణ కళాశాలలో చరణ్ అనే అబ్బాయి చనిపోతే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా సాక్షిగా పోలీసులు ఉన్నారు. పోలీసులు ఎదురుగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి అబ్బాయి రక్తం మడలు బ్లీచింగ్ పౌడర్ యాసిడ్ వేసి క్లీన్ చేస్తే కానీ ఇంతవరకు కానీ పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఐక్య విద్యార్థి సంఘాలుగా ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు నారాయణ కళాశాలని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ని పిలుపునిస్తున్నాం. స్వచ్ఛందంగా బంద్ ఇవ్వకపోతే ఈరోజు విద్యార్థి సంఘాలుగా తీవ్ర పరిణామాలు హెచ్చరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.